రీచ్కి government desilting reaches East Godavari, Kurnool, Nellore కొన్ని జిల్లాల్లో నిర్ణయాలు తీసుకుంది. కలెక్టర్ ఆధ్వర్యంలో ఎంత టన్నుకి ఆ డీసిల్టింగ్ డ్రెడ్జింగ్ చేసి అక్కడి నుంచి ట్రాక్టర్లో ఆ రీచ్కి కన్వే చేసేదానికి టన్నుకి ఎంత అనేది డిసైడ్ చేసింది. వాటి మీద ఈ బోట్ ఓనర్స్ వచ్చి ఆ డ్రెడ్జింగ్ మిషన్ పెట్టుకొని బోట్స్ పెట్టుకొని చేయాలా. మీకు ఇది సూరాయిపాళెం, ఇక్కడ అట్లే అక్కడ కూడా కోవూరు కాన్స్టిట్యున్సీలో ఒక రీచి, ఆత్మకూరు కాన్స్టిట్యున్సీలో సంఘంలో ఒక రీచి, ఇక్కడ ఒక రీచ్ వచ్చినాయి. అది సంఘంకి జస్ట్ అవతల సైడ్ నూట నలభై రూపాయలు టన్నుకి, యువతల నూట ఇరవై ఎనిమిది రూపాయలు అరవై పైసలు, ఆ పోతిరెడ్డిపాడుకి నూట ముప్పై ఎనిమిది రూపాయలు. అన్నిటికంటే రాష్ట్రంలో అతి తక్కువ రేటు నూట ఇరవై ఎనిమిది రూపాయల అరవై పైసలు టన్నుకి డ్రెడ్జింగ్ చేసి షిఫ్ట్ చేసి యార్డ్లో పోసేదానికి అతి తక్కువ రేటు ఎక్కడుందంటే సర్వేపల్లి నియోజకవర్గం సూరాయపాలెంలో ఉంది. అరే రీచ్ అప్రూవల్ అయిందండి, మూడు రీచ్లు వచ్చినాయి. అక్కడ సంఘం వచ్చింది, పోతిరెడ్డిపాడు వచ్చింది, సూరాయపాలెం వచ్చింది. ఈడ ఏంది అని ఆ కేకలు ఏందని ఆ తోడేరు వంద కోట్లు వంద కోట్లు వంద కోట్లు కర్మ ఇది. ఎక్కడ వంద కోట్లు? ఈ నుంచి ఒక ట్రాక్టర్, ఇప్పుడు మనం రోడ్డు మీద మనం వచ్చాం, ఇసుక కానీ ఇప్పటి వరకు తోలుంటే దాని మీద ఇసుక పడద్ది. ఆ ట్రక్స్లో పోయి ట్రాక్టర్లో పోయేటప్పుడు ట్రక్లో పోయేటప్పుడు ఒక్క ఇసుక రేణువు లేదు వచ్చేటప్పుడు. మేమందరం వచ్చాం, శ్రీధర్ రెడ్డి గారు వచ్చారు, అజీజ్ భాయ్ వచ్చాడు, బీజేపీ నాయకులు, జనసేన నాయకులు అందరం వచ్చున్నాం. సిగ్గు శరమ ఉండాల. రీచ్ శాంక్షన్ అయింది. ఆయన బాధ ఏంటంటే దాంట్లో మేమేమన్నా సంపాదించేస్తామేమో, మేము మా నాయకులు మా మాదిరిగా వాళ్ళు సంపాదిస్తే ఎట్టా, మేము వందల వేల కోట్లు సంపాదించాము అయినా ఓడిపోయినాము, వాళ్ళు సంపాదించుకుంటే ఎట్లా? ఎవడు సంపాదిస్తున్నాడు? రాష్ట్రంలో అతి తక్కువ డ్రెడ్జింగ్ రేట్ నూట ఇరవై ఎనిమిది రూపాయల అరవై పైసలు ఎక్కడా? సూరాయపాళెం, సర్వేపల్లి నియోజకవర్గం. సిగ్గుండాలా ఒక మనిషి మాట్లాడేటప్పుడు, సిగ్గు ఎగ్గు లేకుండా. నేను చెప్తున్నా ఇనో, ఈస్ట్ గోదావరిలో చిడిపి కుమరదొరువు కుమరదేవం ఆ రీచ్లో రెండు వందల యాభై నాలుగు రూపాయలు టన్నుకి, పందలపర్రు రెండు వందల యాభై నాలుగు, పెండ్యాల రెండు వందల అరవై నాలుగు, ఊసుల మర్రు రెండు వందల డెబ్బై ఎనిమిది.
కాతేరు రెండు వందల డెబ్బై ఎనిమిది, లాలా చెరువు రెండు వందల అరవై ఆరు, గొర్రెలంక రెండు వందల నలభై ఏడు, సూరాయపాళెం నూట ఇరవై ఎనిమిది. ఇంత లావున బలిసేది, బేరియాటిక్ ఆపరేషన్ చేయించుకునేది, మళ్ళీ కూస్తూ ఉండేది మూడు పూట్ల తిని ఆ కరోనా హౌస్లో. నేను అందుకే అయ్యా నేను వంద కోట్లు వంద కోట్లు వంద కోట్లు రోజుకి రెండు అటాకులు నా మీద, రోజుకు ఒకటి మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి మీద. సిగ్గు ఎగ్గు ఉండాలి కదా. ఈ రేట్లు చూసుకో, ఈ రేట్లు చూసుకో. ఈ టోటల్ ఆంధ్రప్రదేశ్ స్టేట్లో అతి తక్కువ టన్నుకు రేటు ఉండేది ఎక్కడ? సర్వేపల్లి. అయ్యా నేను ఒక్కటి అడుగుతుండా, నీ బతుకు ఒక్క గ్రావెల్ విషయం నీ బతుకు బయట పెడుతుండా. ఇదే ఇక్కడ సూరాయపాళెం విరువూరు నుంచి ఎన్ని వేల వేల ట్రక్కులు ఇల్లీగల్గా నువ్వు ట్రాన్స్పోర్ట్ చేసావు. మేము సాక్ష్యం, నడి రోడ్డు మీద మేము ప్రచారం చేస్తుంటే ఇరువురులో ఒక రెండు మూడు ట్రక్కులు వస్తే మా వాళ్ళు ఆపారు. ట్రక్ ఎన్ని టన్నులు? అరవై టన్నులు. హెవీ హెవీ ట్రక్ అది, ఏదో ఇరవై టైర్లు ఉన్నాయి. అడిగితే ఎక్కడికి పోతుంది? తెలంగాణకు పోతుంది, హైదరాబాద్కి పోతుంది. నీ నీ బతుకది. నేను ఒకటి అడుగుతుండా, ఒక్క కనుపూరు చెరువు రెండు లక్షల నలభై వేల క్యూబిక్ మీటర్స్ టన్స్లోకి వస్తే నాలుగు లక్షల నలభై నాలుగు వేల టన్నులు. ఒక్క క్యూబిక్ మీటర్కి రూపాయి లెక్కన, నువ్వు రూపాయి లెక్కన అంటే ఇరిగేషన్లో నీరు చెట్టు చేసేటప్పుడు ఆ ఆ పూడికి తీసిన మట్టి తోలేదానికి రూపాయిని మా టైంలో జీవో ఇచ్చాం. ఆ సారవంతమైన మట్టి రైతులు మెరక చేసుకునేదానికి, ఆ వాడుకునేదానికి. నువ్వు నెల్లూరు జిల్లా లేఅవుట్లన్నిటికీ రెండు వందల ముప్పై ఒక్క రూపాయి క్యూబిక్ మీటర్కి కమర్షియల్ అయితే రెండు వందల ముప్పై ఒక్క రూపాయి కట్టకుండా రూపాయి కట్టి ఒక్క కనుపూరు చెరువు రెండు లక్షల నలభై వేల క్యూబిక్ మీటర్స్. సర్వేపల్లి, రామదాస్ కండ్రిగ ప్లస్ కసుమూరు ఇవి కలిసి ఐదు లక్షల డెబ్బై ఐదు వేల క్యూబిక్ మీటర్స్. అంటే పది మొత్తం కలిసి నీ టైంలో అఫీషియల్గా చూపించింది పది లక్షల అరవై మూడు వేల మెట్రిక్ టన్స్. అంటే ఐదు లక్షల డెబ్బై ఐదు వేల క్యూబిక్ మీటర్స్ అంటే పది లక్షల అరవై మూడు వేల ఎనిమిది వందల నలభై రెండు మెట్రిక్ టన్స్. మొత్తం రెండు వందల ముప్పై ఒక్క రూపాయల లెక్కన కడితే పద్నాలుగు కోట్ల అరవై రెండు లక్షలు కట్టాల. నువ్వు వాడింది రైతులకు కాదు, రైతులకు కాదు, ఇష్టం వచ్చినట్టు వాడుండవు, ఆ పేర్లు కూడా ఉన్నాయి. పద్నాలుగు కోట్ల అరవై రెండు లక్షలు అఫీషియల్కి కట్టాల.
నేను ఒక్క మాట అంటుండా, నువ్వు కనుపూరు చెరువులో రెండు లక్షల నలభై వేల క్యూబిక్ మీటర్లు అన్నావు, పదిహేను లక్షల క్యూబిక్ మీటర్లు ఎత్తావు. పదిహేను లక్షలు ఏ ఒక్క రైతుకు ఉపయోగపడలే. నెల్లూరు చుట్టుపక్కలుండే మొత్తం లేఅవుట్లకి, నా ఎదురుగా నా ఇంటి ఎదురుగా అల్లీపురం, పెద్ద చెరుకూరు లేఅవుట్లన్నిటికీ కనుపూరు చెరువు ఎర్రమట్టి తోలిన విషయం మా అందరికీ తెలుసు. మొత్తం అయ్యా క్లియర్గా క్లియర్గా పద్నాలుగు కోట్లు ట్యాక్స్ గవర్నమెంట్కి ఎగ్గొట్టావు, పద్నాలుగు కోట్లు. అదే గనక ఇరవై లక్షల క్యూబిక్ మీటర్లకైతే దాదాపు నలభై ఆరు కోట్లు అఫిషియల్ ట్యాక్స్ అఫిషియల్ ట్యాక్స్ ఎగ్గొట్టావు. సర్వేపల్లి, కనుపూరు అన్ని కలిసి more than twenty lakh cubic meters, twenty lakh cubic meters. ఈ లెక్క అయితేనంట రెండు లక్షల, ఈ లెక్క అఫీషియల్గా నువ్వు తోలిన లెక్క అయితేనంట, అనఫిషియల్ ఫిగర్స్ టెన్ టైమ్స్ కదా, రెండు లక్షల అరవై ఐదు వేల ట్రాక్టర్లు అంట. రెండు లక్షల అరవై ఐదు వేల ట్రాక్టర్లు ఏ రైతు తోలుకున్నాడా? నువ్వు చెప్పిన లెక్క కనుపూరు రెండు లక్షల నలభై వేలు, ఆడెత్తింది పదిహేను లక్షలు, అవి చెప్పడంలే. నువ్వు చెప్పిన రూపాయి కింద తోలిని ఎన్ని ట్రాక్టర్లు వస్తుందంటే రెండు లక్షల అరవై ఐదు వేల తొమ్మిది వందల అరవై ట్రాక్టర్లు వస్తుంది. ఏ రైతు అయ్యా రెండు లక్షల అరవై ఐదు వేలు? సిగ్గుండబడలే, సిగ్గుండబడలే. నువ్వు మమ్మల్ని గురించి మాట్లాడతావా? ఇక్కడ కంపెనీస్ ఉన్నాయి. ఆ రూపాయి లెక్కన తోలిని కనుపూరు చెరువు నుంచి E S S L C and S P division. తర్వాత ఇక్కడ చూస్తే పొనక దేవసేనమ్మ గూడూరు, పొనక దేవసేనమ్మ, ఈ వీళ్ళందరూ రైతులంట, వీళ్ళు తోలుకున్నారంట. అసలు ఏమన్నా వాకాటి వెంకటరామిరెడ్డి, చెన్నారెడ్డి చైతన్యారెడ్డి, బిక్కన శ్రావణి సంధ్య, వేడిచెర్ల శ్రావణ్ కుమార్ రెడ్డి, ఎవరు వీళ్ళంతా? ఎవరోళ్ళు? ఏ వాళ్ళ పొలాలకి ఎక్కడ తోలుకున్నారు?
రొయ్యల రైతు రొయ్యల రైతులు
రొయ్యల గుంటలు.
రొయ్యలు కొంటారు పచ్చిరకు రొయ్యలు.
అవన్నీ రొయ్యల గుంటలు లేకపోతే లేఅవుట్లు. ఇది క్లియర్గా ఒక్క సర్వేపల్లి రిజర్వాయర్లో మేము పోయి కొలతలేసి పట్టుకుంటే మా రాజా మీద అటెంప్టివ్ రేప్ కేసు పెట్టారు, పట్టపొగులు రెండు వందల మంది మీద పెట్టి, ఎవరి మీద మా దెబ్బ తట్టుకోలేక మేము లోకాయుక్త ఎన్ని వేసిన తర్వాత మాగుంట శ్రీనివాసులరెడ్డి ఆనాటి ఒంగోలు ఎంపీ మీద కేసు పెట్టారు. ఆయన దోలుకున్నట్టు కేసు పెట్టారు, కేసు పెట్టారు, క్రిమినల్ కేసు పెట్టారు. ఆ తర్వాత తెలుసుకొని ఆయన వాయించి వదిలిపెట్టిన తర్వాత ఆ కేసు రెఫర్ చేశారు వెంకటాచలం పోలీస్ స్టేషన్లో. మాగుంట శ్రీనివాసులరెడ్డి నీ మట్టి తోలుకున్నట్టు పెట్టావు, సిగ్గుందా నీకు అంట. అసలు ఇక్కడ ఏం కాలే, అసలు ఏంటయ్యా నీది? అంతకుముందేమో వెయ్యి కోట్లు అంటివి, బజార్లో నాకు బాగా ఇది పెరిగింది, అందరికీ జనంలో వెయ్యి కోట్లు, సోమిరెడ్డి దగ్గర వెయ్యి కోట్లని నా ఇమేజ్ పెరిగింది. నువ్వు సడన్గా వంద కోట్లు అంటావు, తొమ్మిది వందల కోట్లు తగ్గించేస్తావు. ఆ వెయ్యి కోట్లు ఎక్కడుందో చూపివు. ఇన్నేళ్ళైనా వెయ్యి కోట్లు చూపించువయ్యా. నీతో కూడా సింగపూరు, మలేషియా, హాంకాంగ్ అన్ని దేశాలకు వస్తాను, అక్కడున్న ఆ ప్రాపర్టీస్ చూపించమన్నా చూపించవు. మళ్ళీ ఇప్పుడు వంద కోట్లు అంటావు. ట్రాక్టర్ పోలే, తట్ట మట్టి పోలే, మళ్ళీ వంద కోట్లు అంటావు. అది అసలు నోరా తాటి మట్ట? నీ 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 బాడీలో ఉండేది నిజంగా రక్తమా లేకపోతే ఇంకేదన్నా ఏమన్నా డాష్ డాషా? అసలు మనిషి పుట్టక నిద్ర లేసి వాగుడు వాగుడు వాగుడు. నిన్న ఆడ I mean Marupuru ఇరవై ఎకరాలు, సరే ల్యాండ్ మాఫియాది ఇంకోసారి సపరేట్గా మాడతా. ఒక పెద్ద ఆయన ఎనభై ఐదేళ్ల వయసు ఆయన తీసుకుని వచ్చి పొదలకూరు పోలీస్ స్టేషన్ మీదకి నువ్వు వచ్చి ఒక వంద మందిని తీసుకొని వచ్చి రెవెన్యూ పోలీసులు నగలు దొంగతనం చేశారు, సర్చింగ్కి వచ్చి అని కేసు పెడతావా? ఆ పక్క రోజు ఆ పెద్ద ఆయన్ని తీసుకొచ్చి కూర్చోబెట్టి ఏం పోయినాయ్యా నీ విలువైన ఆభరణాలను రాసావు అని అడిగితే పొరపాటు అయిపోయింది. ఆయన లోపల ఏంటంటే అయ్యా నాకు ఏం పోయినాయి అనుకున్నాను పోలేదన్న. కానీ ఆ పిటిషన్ రాసింది ఎవరు? నువ్వు, నీ పిఏ. ఆ పెద్ద ఆయన చేత కళ్ళు మూసుకొని సంతకం పెట్టించావు. ఎనభై ఐదేళ్ల వయసు, సిగ్గుండబడలే? ఈరోజు ఏం తెలుసా? ఈరోజు ఆ స్టేషన్ మీదకొచ్చి నువ్వు ఆ పెద్ద ఆయన ప్లస్ ఆ వచ్చిన డెబ్బై ఎనభై మంది వంద మంది రెవెన్యూ పోలీసుల్ని దొంగలని మాట్లాడావు. రెవెన్యూ పోలీసులు అందరినీ బొక్కలో ఇస్తాం. పోలీసుకు కూడా రోషం ఉండాలా? మీ స్టేషన్కి వచ్చి మీరే దొంగలని చెప్పి రెవెన్యూ పోలీసులను అంటే ఏం చేస్తున్నారు మీరు? పోలీసు రెవెన్యూ ఏం చేస్తున్నారు మీరు? దొంగతనం మా ఇంట్లో చేశారయ్యా, విలువైన ఆభరణాలని చెప్పి మీకు పిటిషన్ కంప్లైంట్ ఇస్తే don't you take action? ముద్దు పెట్టుకోండి. మా టైంలో మమ్మల్ని వెంటాడి వెంటాడి మా మనుషుల్ని నన్ను స్టేషన్లో పడుకోబెట్టారు, జైళ్ళకి పంపించారు, ఆస్తులు మార్చి పారేసేశారు, నరకం చూపించారు. అవన్నీ వదిలిపెట్టాం. నిన్న జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు జైళ్ళకి పంపిస్తామంటే ఏంది వంకాయ నువ్వు జైలుకి పంపించేది? నీ కేసు నీ కేసు అయిపోయింది పదేళ్ళు. జగన్మోహన్ రెడ్డి నీ కేసు పోవాలా, నువ్వు బోన్లో నిలబడాలా, హీరింగ్ స్టార్ట్ కావాలా, నీ పదమూడు కేసులు హీరింగ్ స్టార్ట్ కావాలా, నువ్వు ఇంటికి పోయేదానికి కూడా ఉండదు. ఉండాల స్టేషన్లో బోన్లో, కోర్టులో బోన్లో నిలబడి.
నువ్వు పోతావు జైలుకి, నీ గోవర్ధన్ రెడ్డి పోతాడు, నీ వెనక కూసేవాళ్ళు పోతారు. మా మనుషుల్ని నరకం చూపించిన ప్రతి ఒక్కరిని పంపిస్తాం. సర్వేపల్లి అందరి జోలికి పోం. మండలానికి ఆ ఇద్దరు ముగ్గురు ఎవరైతే దుర్మార్గంగా ప్రవర్తించి మా వాళ్ళని జైలుకి పంపించారో వాళ్ళని మాత్రం వదిలిపెట్టాం. సిగ్గు శరమ ఉంటే వంద కోట్లు సూరాయపాలెంలో నేను సంపాదించానంటావా? సిగ్గుందా నీకు? రెండు వందల డెబ్బై ఎనిమిది రూపాయలు రెండు వందల డెబ్బై ఎనిమిది రూపాయలు ఈస్ట్ గోదావరిలో టన్నుకి. ఎక్కడ ఊసల మర్రు కాతేరు రెండు వందల డెబ్బై ఎనిమిది, రెండు వందల అరవై ఆరు లాలా చెరువు, ఇక్కడ నూట ఇరవై ఎనిమిది రూపాయలు. ఎందుకు? ఇక్కడ ఆ కొనే ఆ కన్జ్యూమర్స్, ఆ పేదోళ్ళు ఇల్లు కట్టుకునే వాళ్ళకి తక్కువ రేటుకు రావాలని. ఇక్కడ ఎక్కువ రేటు చూపించి మేము తినేయాలంటే మేము కూడా రెండు వందల డెబ్బై ఎనిమిది రూపాయలు పెట్టుకుంటాం. ఎంత తక్కువ? రెండు వందల ఇరవై ఎనిమిది, రెండు వందల నూట ఇరవై ఎనిమిది, రెండు వందల డెబ్బై ఎనిమిది, నూట యాభై రూపాయలు తక్కువ. Less than fifty percent rate, యాభై శాతానికంటే తక్కువ రేట్. అరే అప్రిషియేట్ చేయాలా? నీ మనిషి బతుకైతే కదా నీదే, నీది ఒక బతుకా అంటా నేను. నీ చిన్నప్పటి నుంచి నీ బతుకేందో పొదలకూరులో చెప్తారు. రోజు రోజు ప్రతిరోజు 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 మమ్మల్ని, ఆఖరాన పోలీసుని, ఆఖరాన రెవెన్యూని చూపించి ఇక్కడికి వచ్చి నిన్న మెసేజ్ పెట్టాం, మీడియా గ్రూప్స్ అన్నింటిలో పెట్టాం, మేము వస్తున్నాం, సూరాయపాలెం వంద కోట్లు తినేశారన్నావు, ఒక తట్ట ఇసుకెత్తినట్టు ఒక ట్రాక్టర్ ఎత్తినట్టు వచ్చి చూపించండి అని చెప్పి చెప్పాం. ఎందుకు రాలే? నీకు దమ్ములే. ఎందుకు రాలేదు? నీకు మగతనం ఉంటే వచ్చి చూపించాలా? ఎందుకనే ఈడు ఎత్తేసేసారని మేము వచ్చాం. ఈ ఈ డొంకలో ఒక ఇసుక రేణువు కనపడలే, ఒక ఇసుక రేణు. నువ్వు మమ్మల్ని వంద కోట్లు ఎత్తేసారంటావా? స్టార్ట్ కాలే. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు రేపో ప్రారంభిస్తే స్టేట్ అంతా అన్ని రీచ్ల్లో ఆన్లైన్లో బుక్ చేసుకోవాలా, ఆన్లైన్లో బుక్ చేసుకోవాలా. చేసుకొని ఆ పర్మిషన్ ఉండే ఆ ట్రాక్టర్లు ఆ లారీలే రావాలంట పర్మిషన్ పెట్టుకొని. అంత సిస్టమ్స్ ఈరోజు తెలుగుదేశం పార్టీలో పెడుతున్నారు. మీరు దోచుకోవటం దాచుకోవటానికి ఛాన్స్ లేదని మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చాలా క్లియర్గా చెప్పాడు. అది స్టార్ట్ కాలేదయ్యా, ఇంతవరకు రీచ్ ఓపెన్ కాలేదయ్యా, సేల్ సేల్స్ మొదలు పెట్టలేదయ్యా. సిగ్గుండబళ్ళ నీక? అంటే ఒక్క ఒక్క సూరాయపాలెం సంఘం రీచ్ ఓపెన్ కావచ్చు, పోతిరెడ్డిపాడు రీచ్ ఓపెన్ కావచ్చు, సూరాయపాలెంలో ఓపెన్ కాకూడదు. ఓపెన్ అయితే మేము తినేస్తున్నాం తినేస్తున్నాం తినే నీ బతుకోదే. ఇప్పుడు మమ్మల్ని కూడా తినేస్తున్నాం. ఇన్ని లక్షల క్యూబిక్ మీటర్లు నువ్వు గ్రావెల్ అమ్ముకొని నువ్వు గ్రావెల్ అమ్ముకొని లక్షల లక్షలు లక్షలు. ఒక్క కనుపూరు రెండు లక్షల నలభై వేలు, మొత్తం కలిసి ఐదు లక్షల డెబ్బై ఐదు వేలు క్యూబిక్ మీటర్స్. టన్నులు మొత్తం పది లక్షల అరవై మూడు వేల టన్నులు. అఫీషియల్గా, అనఫిషియల్గా దాదాపు ఇరవై లక్షల క్యూబిక్ మీటర్. కోట్లు కోట్లు నువ్వు సంపాదించావు, నువ్వు కోట్లు సంపాదించావు. మేము వచ్చి ఆ కనుపూరు చెరువు దగ్గర కూర్చున్నాం, రైతులందరూ వచ్చారు, మా చెరువు నాశనం అయిపోతుంది అన్నారు. మమ్మల్ని తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టారు. వాడు గంగాధరన్ సిఐ ఇప్పుడు ఏడైనా ఉన్నాడు ఆత్మకూరు కాన్స్టిట్యున్సీలో, మమ్మల్ని తీసుకుపోయి స్టేషన్లో కూర్చోబెట్టాడు. నీ నీ బోటోళ్ళని వంద మందిని చూసాం, నీ బోటోళ్ళని వంద మందిని చూసాం. జాగ్రత్తగా ఉండు, నోరు అదుపులో పెట్టుకో, నోరు అదుపులో పెట్టుకో. ఏమనుకుంటున్నావు నువ్వు? పోతావు తొందరలో, నువ్వు పోతావు, మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి పోతాడు జైలుకి. ఊచలు లెక్క పెట్టుకొని వచ్చారు రావాలి మీ ఇద్దరు.